అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. 15, 16, 17 ఈ 3 రోజులలో ధనుసు రాశి వారికి ఆకాశంలోని గ్రహగతులు కొంత కలవర కలపరిచే విధంగా ఉంటాయి. కానీ ఆత్మవిశ్వాసం, ధైర్యం చేత ఈ 3 రోజులు విజయవంతంగా గడపగలుగుతారు. ఈ 3 రోజులు ధనుసు రాశి వారి ఆత్మబలాన్ని పరీక్షించే రోజులు. సాహసంతో, ఆత్మవిశ్వాసంతో, దైవ నమ్మకంతో ప్రతి ఆటుపోటును అధిగమించండి. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా వ్యాపారం చేయండి, జాగ్రత్తగా కుటుంబానికి అండగా నిలబడండి. ఈ 3 రోజులు మీ జీవితానికి ఒక కొత్త మార్గం చూపించే రోజులుగా మిగిలిపోతాయి. 15వ తేదీ ఉదయం ఆరంభం కొంచెం ఆందోళనతో ఉంటుంది. ఆఫీసులో, వ్యాపారంలో ఏదో తడబడినట్టు అనిపిస్తూ ఉంటుంది. వేరే వారి మాటలు మనసుని గాయపరచవచ్చు. కానీ మధ్యాహ్నానికి మీ ధైర్యం తిరిగి పరాక్రమాన్ని ఇస్తుంది. ఈరోజు స్నేహితులతో లేదా సహచరులతో విభేదాలు తలెత్తవచ్చు. మీ మాటలు కొంచెం సున్నితంగా మాట్లాడడం మంచిది. ధనం రాక వాయిదా పడడం, ఖర్చులు పెరగడం వంటి పరిస్థితులు కుదరవచ్చు. ఈ 3 రోజులు ధనుసు రాశి వారికి కలిసి వచ్చే మంచి విషయాలు కూడా ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం, విశ్లేషణాత్మక శక్తి సామర్థ్య అధిగమించేందుకు తోడ్పడుతుంది. పూర్వజన్మ పుణ్య ఫలితంగా చివరికి ఒక చిన్న సంతృప్తి కలిగించే పరిణామం చోటు చేసుకోగలదు. దైవ ధ్యానం, హనుమాన్ చాలీసా వంటి పఠనం లేదా శని గ్రహ సూత్రాలను పాటించడం శుభం కలిగిస్తుంది. నల్ల గణపతి పూజ లేదా శనివారం సాయంత్రం పిప్పలి వృక్షానికి ప్రదక్షిణ చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. వృత్తి, వ్యాపారం, కుటుంబం అన్నిటిలోనూ కూడా శాంతి కోసం ప్రయత్నం చేయాల్సిన రోజులివి. విశ్లేషణ చేసుకుంటూ మాటల్లోని పనుల్లో జాగ్రత్తగా ఉంటే ఈ రోజులను కూడా విజయవంతంగా కూడా గడపగలం. ఈ 3 రోజులు ధనుసు రాశి వారికి ఓ పరీక్షా కాలంగా ఉంటాయి. కానీ ఈ పరీక్షలకి ప్రతిఫలంగా కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీరు చూపించే ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్లేషణ, దైవ నమ్మకం మీ జీవితాన్ని కొత్త మార్గంలోకి ముందుకు నడిపిస్తుంది. ప్రతి సమస్యకు పరిష్కారం అయితే ఉంటుంది అన్న విశ్వాసంతో మీరు ముందుకు సాగాలి. స్నేహితులు, బంధువులు చూపే ప్రేమను గౌరవించండి. అవసరమైన చోట మాటలో మితిమీరి మాట్లాడకండి. ఏదైనా సరే పెద్ద నిర్ణయం తీసుకునే ముందు సలహా తీసుకోండి. ఆత్మవిశ్వాసంతో సత్యబద్ధంగా నడిచే ఈ 3 రోజులు ఒక స్మరణీయమైన అనుభవాలను ఇచ్చేలాగా ఉంటాయి. జాగ్రత్తలు పాటిస్తే దరిదాపుల్లోని దుష్ఫలితాలు తొలగిపోతాయి. దైవత్వక శరణు తీసుకుంటూ సత్సంకల్పంతో ఈ రోజులను గడపడం శ్రేయస్కరం. ధనుసు రాశి వారు నిజంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తితో కలవారు.
వీరు విస్తార దృష్టి కలిగిన వారు. ప్రతి విషయాన్ని కూడా పెద్దదిగా, విశాలంగా ఆలోచిస్తారు. సరళత, నిజాయితీ వీరి ప్రాణం. ఏ విషయానికైనా సరే గుండెతో చెప్పడం, అబద్ధం చెప్పడం వీరికి తెలియదు. ధనస్సు వ్యక్తులు సత్యవంతులు, ధైర్యవంతులు. వీరు ఓపికతో, నిశ్చలమైన ధైర్యంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. జ్ఞానం కోసం నిరంతరం కూడా తపన కలిగి ఉంటారు. ఆధ్యాత్మికత, తత్వచింతన వీరి స్వభావంలోనే భాగం. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకొని వాటిని సాధించడానికి శ్రమిస్తూ ఉంటారు. సమాజంలో గౌరవం పొందడానికి ప్రయత్నం చేస్తుంటారు. వినయంతో, నిబద్ధతతో ఉండే వీరు ఎప్పుడూ కూడా కొత్త పాఠాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. పెద్దవారికి గౌరవం చూపడం, చిన్నవారికి ఆదరణ ఇవ్వడం వీరి లక్షణం. స్నేహితులు, బంధువుల వద్ద నిజాయితీతో, నిబద్ధతతో ఉండటమే వీరి ప్రత్యేకత. వీరి మాటల్లో నిజమైన స్ఫూర్తి కనిపిస్తుంది. సాహసాలకు సిద్ధపడతారు. సరికొత్త మార్గాలలోనే ప్రయాణం చేయడానికి వెనకాడరు. జ్ఞానార్జన, పరిశోధన, దానశీలత వీరి జీవితంలోని సత్యాలు. వీరి హృదయం సహాయసిద్ధం. అవసరంలో ఉన్నవారికి చేయూత అందించడానికి వెనకాడరు. ధర్మబద్ధంగా జీవించడం వీరి జీవన ధోరణి. ధనస్సు రాశివారి స్వభావంలోని విశాలత, స్వతంత్రత ప్రధాన గుణాలు. వీరి ఎప్పుడూ ఆలోచనలో వెరసి ఉండేవారు కాదు. ఉత్సాహం, ఉల్లాసం వీరి స్వభావంలోని లోతుగా ఉండే అంశాలు. వీరు ఎప్పుడూ నిరాశకు లోనవరు. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం వెతకడమే వీరి ధర్మం. ఓపిక కలిగి ఉంటారు. కానీ అశ్రద్ధను సహించరు. సత్యం కోసం ఎంతైనా సరే పోరాడుతారు. ఆత్మవిశ్వాసం వీరి శక్తి. తమ ఆలోచనలను గట్టిగా వ్యక్తం చేస్తారు. లోపాలను గుర్తించి సరిదిద్దుకోవడంలో చురుకుగా ఉంటారు. స్నేహపూర్వకంగా వ్యవహరించే ధోరణి వీరిది. భవిష్యత్తు పైన ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. కొత్త ఆలోచనలను స్వీకరించడంలో వేగంగా ఉంటారు. గుణగణాలు తెలిసి శ్రద్ధగా వ్యవహరిస్తారు. ధర్మం కోసం నిలబడతారు. ఎటువంటి పని చేయాలో ఒకసారి నిర్ణయించుకున్నాక దానిని పూర్తి చేయడానికి శ్రమిస్తారు. నిర్లక్ష్యాన్ని అసహించుకుంటారు. నిజాయితీ వీరి ముద్ర. స్వేచ్ఛను కోరుకుంటారు. దైవం మీద విశ్వాసం వీరి స్వభావానికి ప్రాణం. విభిన్నత, విశాలనత, వినయం, సత్యం వీరి స్వభావ లక్షణం. ధనుసు రాశి వారికి దైవభక్తి, ధర్మం పాటించడం, దానశీలత, సత్యం, ధైర్యం వంటి గొప్ప గుణాలు ఉంటాయి. వీరి గుణాలలో విశాలత ప్రధానమైనది. సమస్యలలో చిక్కుకోకపోకుండా అవి నుంచి బయటపడడానికి సరికొత్త మార్గాలను ఆవిష్కరించే చంద్రత వీరిది. వీరు సహాయ సిద్ధం, మానవత దృక్పథం కలవారు. చిన్న విషయాలలో కూడా సత్యం కోసం నిలబడతారు.
నిరాశ చెందక ఎప్పుడూ ముందుకు సాగుతారు. సమస్యలపైన తర్కశీలతతో ఆలోచిస్తూ ఉంటారు. శ్రమను ద్వేషించరు, కష్టపడతారు. ఓపికగా కలవారు. దైవం మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. స్నేహపూర్వకంగా వ్యవహరించడం, అందరితో మంచిగా ఉండడం వీరి గుణం. ఆత్మవిశ్వాసం, ధైర్యం వీరిలోని కీలక శక్తులు. దొంగతనాన్ని, అబద్ధాన్ని అసహించుకుంటారు. నూతన ఆలోచనలకు కట్టుబడి ఉంటారు. వినయం, క్షమాశీలత, స్నేహభావం, ప్రేమ, సహనం ఇవన్నీ కూడా వీరిలోని సుగుణాలు. గొప్ప గుణశీలులుగా సమాజంలోని గౌరవం పొందుతారు. ధనస్సు రాశి వారికి ఉన్న లక్షణాలు వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. వీరు సత్యనిష్ఠులు, ధైర్యవంతులు, నిజాయితీ వీరి ప్రాణం. స్వేచ్ఛ జీవనం వీరి లక్షణం. ఆధ్యాత్మికత, జ్ఞానం పట్ల ఆసక్తి వీరి స్వభావాన్ని తీర్చిదిద్దుతుంది. విశాల హృదయం కలవారు. ఎప్పుడు కూడా వేరే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. ధర్మ మార్గంలో నడవడమే వీరి లక్షణం. కొత్త విషయాలను నేర్చుకోవాలన్న తపన కలిగి ఉంటారు. స్నేహపూర్వక ఆత్మవిశ్వాసం వీరి లక్షణాలు. ఎవరి మీద అసూయ గలవారు కాదు. ప్రతి విషయాన్ని సరళతతో స్వీకరిస్తారు. సత్యం కోసం నిలబడడం, దొంగతనాన్ని అసహించుకోవడం వీరి లక్షణాలు. సమాజంలోని గౌరవం పొందుతారు. క్రమశిక్షణ, పట్టుదల, జాగ్రత్తలు వీరి లక్షణాల్లోని భాగం. ఎప్పుడూ ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. గుణాత్మక ఆలోచనలు చేస్తారు. ధనుసు రాశి వారు ఉద్యోగంలో విశేష స్థానం సంపాదిస్తారు. వీరు నిజాయితీ, కష్టపడే స్వభావం వలన పై స్థాయికి ఎదుగుతారు. వీరు చేసే ప్రతి పని శ్రద్ధతో, అంకిత భావంతో చేస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యారంగం, ఆర్మీ, పోలీస్, అడ్మినిస్ట్రేషన్స్, లీడర్షిప్ ఉద్యోగాలలోనే మంచి స్థానం పొందుతారు. వీరి ఆలోచనలోని గంభీరత, సమాజాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉంటుంది. సహ ఉద్యోగులతో సౌహార్దంగా ఉంటారు. పైగా సీనియర్లు వీరిని మెచ్చుకుంటారు. కొన్నిసార్లు నిజాయితీ, నిజం పట్ల గల తపన వలన ఎదుటివారి వ్యతిరేకతను ఎదుర్కోవలసి వస్తుంది. సవాళ్లను ఎదుర్కొని వాటిని జయించడం వీరి ప్రత్యేకత. వృత్తి జీవితంలోనే వీరు స్థిరమైన స్థానం పొందుతారు. ఎప్పుడూ సంతోషంగా సత్కార్యం చేసే ఉద్యోగాల వైపు ఆకర్షితులు అవుతారు. సాంకేతిక రంగం, ఫారెన్ సర్వీస్, రీసెర్చ్ వంటి వాటిలోని విజయం సాధిస్తారు. వ్యాపారం రంగంలోని ధనుసు రాశి వారు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త అవకాశాలను వెతికే ధైర్యం కలిగి ఉంటారు. పెద్ద స్థాయిలోనే వ్యాపారం చేసేందుకు ప్రయత్నం చేస్తారు. ధన సమృద్ధి సాధించడానికి నూతన మార్గాలు అవలంబిస్తారు. నిజాయితీ, నిబద్ధత వలన కస్టమర్ల విశ్వాసాన్ని పొందుతారు. వీరి వ్యాపారం ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతుంది. వ్యాపారంలో న్యాయబద్ధతకి ప్రాధాన్యత ఇస్తారు. కొన్నిసార్లు నమ్మిన వారి వలన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అయినా ధైర్యంగా ఎదుర్కొంటారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కాంట్రాక్టర్స్, అంతర్జాతీయ వ్యాపారాలు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో, వ్యాపారంలోని స్నేహపూర్వక సంబంధాలను నమ్ముతారు. మార్గదర్శకత్వం చూపిస్తూ సంతోషం పొందుతారు. ఆరోగ్యంగా పరంగా కూడా ధనుసు రాశి వారు సాధారణంగా శక్తివంతులే కానీ శ్రమ ఎక్కువ చేయడం వలన కొన్నిసార్లు శారీరక బలహీనతలు ఎదురవుతాయి. జీర్ణ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత, మోకాళ్ళ సమస్యలు కొన్నిసార్లు ఉత్పన్నం అవుతాయి. వీరు ఆహార పరంగా కూడా శ్రద్ధ వహించాలి. ఆహారాన్ని నియమాలు పాటించాలి. అనవసరంగా ఆందోళనలను దూరం పెట్టాలి. శారీరక శ్రమను సమతుల్యంగా ఉంచుకోవాలి. విరామం, విశ్రాంతి అవసరం. యోగా, ధ్యానం వల్ల మంచి ఫలితం. వేగవంతమైన జీవనశైలి వలన అలసట, శారీరక నొప్పులు తలెత్తవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడడానికి క్రమశిక్షణతో జీవించాలి. వ్యాయామం, సాధనలు అవసరం. వీరికి ఎక్కువగా దృష్టి, మోకాళ్ళు, నరాల సమస్యలు రావచ్చును. ధనుసు రాశి వారు కుటుంబానికి ఆదర్శమూర్తులు. పెద్దల మాట వింటారు. కుటుంబంలో ప్రేమ, మమకారం కలిగి ఉంటారు. వారిని సంతోషంగా ఉంచడానికి శ్రమిస్తారు. ధైర్యంగా కుటుంబానికి మద్దతుగా ఉంటారు. బంధువుల గౌరవాన్ని పొందుతారు. ఆర్థికంగా కూడా కుటుంబానికి శ్రేయస్సు తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. సమస్యలు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనే పరిష్కారం చూపుతారు. ఆధ్యాత్మిక వాతావరణాన్ని కుటుంబంలోని అలవర్చడానికి కృషి చేస్తారు. కుటుంబంలోని సౌహార్దం, ప్రేమ పచ్చిగా ఉంచుతారు. స్నేహితులు, బంధువుల వద్ద గౌరవం పొందుతారు. చిన్న తేడా వచ్చినా సరే అవి పక్కన పెట్టేసి కలిసికట్టుగా ఉంటారు. పెద్దల ఆశీస్సులు పొందుతారు. జూన్ 15, 16 అనే ఈ 3 రోజులు జీవితంలోని పరీక్షలు వేసే రోజులు. ఆకాశంలోని శని ప్రభావం, రాహువు చలనాలు, చంద్రమ యొక్క మార్పులు ఇవన్నీ కూడా కలిసి మీ మనసులో ఆత్మవిశ్వాసాన్ని, మీ ఆలోచనలను పరీక్షించే సమయంగా మారుతాయి. ఈ రోజులు మీకు సమస్యలు మాత్రమే చూపవు, సమస్యల పరిష్కార మార్గాలు కూడా చూపుతాయి. ప్రతి సమస్య వెనక ఒక బుద్ధి పాశం ఉంటుంది. ప్రతి ఆటుపోటు వెనకాల ఒక విజయ మార్గం మీద ఉంటుంది. ఇప్పుడు ఆ 3 రోజుల విశ్లేషణలోకి మనం అడుగు పెడదాం. 15వ తేదీ ఉదయం ఆరంభం కొంచెం ఉల్లాసంగా ఉంటుంది. ఒక మంచి వాత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి హైదరాబాదు, చెన్నై వంటి మెట్రో నగరాల్లోని పెద్ద కంపెనీల నుంచి మంచి అవకాశాలు కనిపించవచ్చు. కానీ మధ్యాహ్నానికి శ్రమ, ఒత్తిడి పెరుగుతుంది.
వృత్తి విషయంలో ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి రావచ్చు. సహచరుల ఆలోచనలను వినడం, పెద్దల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు డబ్బును సురక్షితంగా ఉంచండి. అప్పు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆధ్యాత్మికత వైపు మరలండి. మీకు శాంతి కలుగుతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో సరళతగా ఉండండి. స్నేహితులు, బంధువులు అనుకోని మాటలతో గాయపరచవచ్చు. 15, 15 సానుకూలతో ఆరంభమవుతుంది. శనిగ్రహ ప్రారంభం కొంచెం మనసుకు కొత్త ఆరంభం ఇస్తుంది. ఒక మంచి వార్త వృత్తి జీవితంలోని శుభవార్తల వలె వస్తుంది. ఉద్యోగంలోనే ఉన్నవారికి మీ కృషిపై అధికారులు మెచ్చుకోవడం, కొత్త బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని చోట్లకు కొత్త బాధ్యతలతో ఒత్తిడి ఎక్కువైనా మీరు దానిని విజయవంతంగా నెరవేర్చుకోగలరు. మధ్యాహ్నం తర్వాత వృత్తి జీవితంలోని ఆలోచనలు సరిచూసుకోవాలి. ముఖ్యంగా కొత్త కాలంగా వాయిదా వేస్తున్న పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఇది మంచి సమయం. వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలైతే కొత్త ప్రాజెక్టులు కుదిరే అవకాశం కనిపించిన చివరి నిమిషంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈరోజు మీ జాగ్రత్తల వలన ఒక పెద్ద తప్పునైతే తప్పించుకోగలరు. కుటుంబ వాతావరణం కొంత సానుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే మీరు ఆలోచనలో మంచి బంగారం లాంటి మాటలతో కుటుంబాన్ని సమాధానం పరచగలరు. ముఖ్యంగా భార్య భర్తల మధ్య అర్ధవ్యర్థం వచ్చే వాదనలను శాంతంగా పరిష్కరించుకోవడం అవసరం. పిల్లల శ్రేయస్సు కోసం మీ నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా కొంత ఉపశమనం లభిస్తుంది. కానీ ఖర్చులు జాగ్రత్తగా చూసుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు సరైన సలహా తీసుకుని పెట్టడం మంచిది. శరీరంగా ఈరోజు కొంత అలసటగా అనిపించవచ్చు. విరామం తీసుకోవడం అవసరం. మధ్యాహ్నం తర్వాత శాంతంగా ఉండి శక్తిని తిరగబొందేలాగా ఉండడం అవసరం. 16వ తేదీ ఈరోజు శని ప్రభావం అనేది కొంచెం అధికంగా ఉంటుంది. ఉదయం కాస్త నిరాశతో ప్రారంభమవుతుంది. అనుకున్న పనులు తీరక కొంత అసహనం కలిగించవచ్చు. కానీ ఈ రోజంతా కూడా మీ సానుకూల ఆలోచనలు, ధైర్యం తోడుంటాయి. కొంత ఆత్మ విశ్లేషణకు ఇది ఒక సరైన రోజు. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారులు కొంచెం ఒత్తిడి పెడతారు, కానీ మీరు చూపే సమర్థత వారికి మెప్పును కలిగిస్తుంది. వ్యాపారంలోని భాగస్వామితో వచ్చే సమస్యలు సర్దుబాటు చేసుకోవాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం ఉత్తమం. వాహనం ప్రయాణాల విషయంలోని జాగ్రత్తలు అవసరం.
శరీరానికి విరామం ఇవ్వాలి. మోకాళ్ళు, నరాల బలహీనత, జీర్ణ సమస్యలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. కుటుంబ వాతావరణంలోని చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. కానీ మీరు కనికరంగా ఉంటే అది సులభంగా పరిష్కారం అవుతుంది. ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, ధైర్యం, ధైర్యం, ధైర్యమే ఈ 2 రోజులకు తోడుగా ఉండాలి. శని గ్రహాన్ని శాంతపరచడం కోసం శనివారం సాయంత్రం శని ఆలయ దర్శనం లేదా నల్ల నువ్వుల తైలంతోని దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. శ్రద్ధ, వినయం, దైవభక్తితో ఈ రోజులు గడపండి. ఈ 3 రోజులు సమస్యల పాఠశాల లాంటివి. కానీ ప్రతి సమస్య మిమ్మల్ని ఆత్మవిశ్లేషకుడుగా, ధైర్యవంతుడిగా మారుస్తుంది. ఈ రోజులలో జాగ్రత్తగా మాట్లాడడం, జాగ్రత్తగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబాన్ని ప్రేమతో, ఆత్మీయతతో చూడడం, ఇవే మీ విజయానికి బాటలు వేస్తాయి. శనిగ్రహాన్ని శాంతపరిచే పుణ్యకార్యాలు చేస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ ముందుకు సాగండి. ప్రతి కష్టానికి, ప్రతి ఆటుపోటుకి ఒక శుభమేమైన ముగింపు ఉంటుంది. మీరు ధైర్యత, నిబద్ధతతో, సత్సంకల్పంతో ఈ రోజులను గడపాలని మనసారా ఆశిస్తున్నాం. ఓం శాంతి శాంతి. శ్రీమాత్రే.